ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు. అవ్యక్త మురళి రివైజ్ డేటు ముప్పై పదకొండు రెండు వేల మూడు. నాలుగు సబ్జెక్టులలో అనుభవం యొక్క అథారిటీగా అయ్యి సమస్యను సమాధాన స్వరూపంలోకి పరివర్తన చేసుకోండి. ఈరోజు బ్రాహ్మణ ప్రపంచం యొక్క రచయిత తన నలువైపులా ఉన్న బ్రాహ్మణ పిల్లలను చూస్తున్నారు. ఈ బ్రాహ్మణ ప్రపంచం చిన్న ప్రపంచం, కానీ అత్యంత శ్రేష్టమైన ప్రియమైన ప్రపంచం. బ్రాహ్మణులు ప్రతి ఒక్కరూ కోటిలో కొందరు, ఆ కొందరిలో కూడా కొంతమంది ఆత్మలు. ఎందుకంటే కొంతమంది మాత్రమే తండ్రిని గుర్తించి వారసత్వానికి అధికారులయ్యారు. ప్రతి బ్రాహ్మణాత్మ జన్మించగానే భాగ్యవిధాత తండ్రి మస్తకంపై శ్రేష్ఠ భాగ్య రేఖలను గీశారు. బాబా అందరికీ హృదయపూర్వక ప్రేమనిస్తున్నారు. పరమాత్మ ప్రేమ పూర్తి కల్పంలో ఒకేసారి ప్రాప్తిస్తుంది. బాప్దాదా పిల్లల ప్రతి ఒక్కరిని శ్రేష్ఠ స్వమానధారిగా, స్వరాజ్య అధికారిగా చూస్తున్నారు. స్వమానము శ్రేష్ఠ అభిమానం కనుక అశుద్ధమైన రకరకాల దేహాభిమానాలను సమాప్తి చేస్తుంది. లైటు వేయగానే చీకటి దూరమైనట్లు స్వమానంలో స్థితం కాగానే దేహ అభిమానం తొలగిపోతుంది. శ్రమపడే అవసరం ఉండదు. ఏది ఆలోచిస్తారో దాన్ని అనుభవం కూడా చేయాలి. అనుభవమే బ్రాహ్మణ జీవితం యొక్క శ్రేష్టమైన గొప్పతనం. ఇదే భక్తికి జ్ఞానానికి గల వ్యత్యాసం. విన్నది ఆలోచించింది ఎప్పుడైనా మరచిపోవచ్చు, కానీ అనుభవించింది ఎప్పటికీ జ్ఞాపకం ఉంటుంది. అనుభవాన్ని మాయ కూడా తొలగించలేదు. స్వమానాన్ని అనుభవం చేస్తే ఎప్పుడూ మరచిపోలేరు. బ్రాహ్మణ జీవితం అనగానే కర్మయోగి జీవితం. యోగి జీవితపు అనుభవాన్ని ఎలా మర్చిపోతారు? ప్రతి సబ్జెక్టును అనుభవంలోకి తీసుకురావాలి. జ్ఞానాన్ని చెప్పటం సులువే, కానీ జ్ఞానస్వరూపంగా కావాలి.
జ్ఞానాన్ని లైట్ మైట్ అంటారు. యోగి స్వరూపము అనగా యోగయుక్త యుక్తియుక్త స్వరూపము. ధారణా స్వరూపము అనగా ప్రతి కర్మ, ప్రతి కర్మేంద్రియము, ప్రతి గుణము ధారణా స్వరూపంగా ఉంటుంది. సేవాధారి అంటే అర్థము నిరంతరం స్వతహాగా సేవాదారులు. మనస, వాచ, కర్మణ సంబంధ సంపర్కము అన్నింటిలోనూ సహజంగా సేవ జరుగుతూ ఉండాలి. ఇలాంటి వారినే నాలుగు సబ్జెక్టులలోనూ అనుభవీ స్వరూపులని అంటారు. అనుభవం ద్వారా సమస్యను సెకండులో సమాధాన స్వరూపంలోకి పరివర్తన చేసుకుంటారు. బాబా తన పిల్లలందరినీ స్వమానధారిగా, స్వరాజ్య అధికారిగా, సమాధాన స్వరూపంగా చూడాలని కోరుకుంటున్నారు. అనుభవి మూర్తులు ఒక్క సెకండులోనే పరివర్తన చేసుకోగలరు. పాండవులకు మేము విజయీ పాండవులము అనే నష ఉండాలి. అవినాశి విజయ తిలకం మస్తకంలో దిద్దబడి ఉండాలి. బాబా వచ్చిందే మాతల కోసం అని మాతలకు చాలా నష ఉంటుంది. సంగమ యుగంలో రాజనీతిలో కూడా మాతలకు అధికారం లభించింది. ప్రతి డిపార్టుమెంటులో తండ్రి శక్తులైన మాతలను ముందుంచారు. సంగమ యుగంలో బాబా అందరి బాబా కనుక అందరూ నా బాబా మా బాబా అనే నష ఉంటుంది. పాండవులు మాతలు విశేషంగా బాప్దాదాతో సర్వ సంబంధాల ప్రేమను అనుభవం చేస్తారు. కానీ అందులో కూడా విశేషంగా దేనిపై అనుభవం చేస్తారో కూడా బాబా చూస్తారు. చాలామంది పిల్లలకు భగవంతుడిని ఫ్రెండ్గా చేసుకోవడం ఇష్టమనిపిస్తుంది. మధువనంలో తండ్రితో కలవటం వలన ఎన్నో ప్రాప్తులున్నాయి. అన్నిటికంటే గొప్ప ప్రాప్తి సహజ యోగము, స్వతహా యోగము. శ్రమ చేసే పని ఉండదు. మధువన వాతావరణమే సహజ స్వతహ యోగిగా చేస్తుంది. మధువనం అంటే మధువుల వనమే. అక్కడ ఏ బాధ్యత లేదు. తినండి, తాగండి, ఆనందంగా ఉండండి, చదువుకోండి, అంతే. మధువనానికి వచ్చిన వారు యోగి జీవితాన్ని, జ్ఞానయుక్త ఆత్మల జీవితాన్ని, ధారణాస్వరూపాన్ని అనుభవం చేస్తున్నారు. ఇప్పుడు పిల్లలు సంతుష్టమణిగా ఉండాలి, అందరినీ సంతుష్టంగా చేయాలి.
బాప్దాదా చెప్తున్నారు, ఇప్పుడు సమయానుసారంగా ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు, కానీ సదా స్మృతి అనే స్విచ్ను పవర్ఫుల్గా పెట్టుకోండి. సెకండులోనే అనుభవి స్వరూపంగా కండి. స్విచ్ లూజుగా ఉంటే మాటిమాటికి ఆన్ ఆఫ్ చేయాల్సి వస్తుంది. నేను స్వరాజ్య అధికారిని అనే స్వమానపు స్విచ్ ఆన్ చేయండి. అంతర్ముఖులై అనుభవం చేయండి. అనుభవాల సాగరంలో మునిగిపోండి. అనుభవీలను ఎవ్వరూ మోసం చేయలేరు. మీరు దేనికి ఎదురు చూడకండి, ఎవరెడీగా ఉండండి. అంతిమ పరీక్ష ఒక్క సెకండుకే ఉంటుంది, కనీసం నిమిషం కూడా ఉండదు. ఆలోచించేవారు పాస్ కాలేరు, అనుభవీలు పాస్ అవుతారు. నేను పరంధామ నివాసిని, శ్రేష్ఠ ఆత్మను అనే స్విచ్ ఆన్ చేసి ఉంచుకోండి. బుద్ధిలో ఏ అలజడి ఉండదు, సదా స్థిరంగా ఉంటారు. వరదానము విఘ్న ప్రూఫ్ అయినటువంటి మెరిసే ఫరిస్తా డ్రస్సును ధారణ చేసుకునే సదా విఘ్న వినాశక భవ. స్వయం పట్ల, సర్వుల పట్ల సదా విఘ్న వినాశకులుగా ఉండేందుకు ప్రశ్నార్థకానికి వీడ్కోలునివ్వాలి. ఫుల్ స్టాప్ ద్వారా సర్వశక్తులను ఫుల్ స్టాక్ చేసుకోవాలి. సదా విఘ్నప్రూఫ్ అయినటువంటి మెరిసే ఫరిస్తా డ్రస్సును ధరించి ఉండండి. మట్టి డ్రస్సును వేసుకోకండి. దీనితో పాటు సర్వగుణాలు అనే ఆభరణాలతో అలంకరింపబడి ఉండండి. సదా అష్టశక్తి శస్త్రధారులుగా సంపన్నమూర్తులుగా ఉండండి. అంతేకాక కమల పుష్పమనే ఆసనంపై మీ శ్రేష్ఠ జీవితమనే పాదాలు ఉంచండి. స్లోగన్: అభ్యాసంపై పూర్తి పూర్తి అటెన్షన్ ఉంచితే ఫస్ట్ డివిజన్లో నెంబర్ వస్తుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.